ప్రపంచ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు ఏలేశ్వరం ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ప్రత్తిపాడు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సు జరిగింది. ప్రపంచ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం, అక్రమ రవాణా అనే అంశంపై జరిగిన ఈ సదస్సులో ముఖ్య వక్తలుగా ప్రత్తిపాడు కోర్టు ప్యానెల్ అడ్వకేట్లు బుగత శివ, అవసరాల దేవి పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాల సరఫరా చట్టరీత్యా నేరమని, విద్యార్థులు ఇటువంటి వ్యసనాలకి దూరంగా ఉండాలని, విద్యార్థులను అసాంఘిక శక్తులు ఇటువంటి కార్యకలాపాల్లో భాగం చేస్తారని, చట్ట ప్రకారం మాదక ద్రవ్యాలు రవాణా చేస్తే కఠిన శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో junior college incharge principal Usha Madhuri, స్థానిక వీఆర్ఓ అవసరాల కిషోర్, మండల్ legal service authority incharge Srilakshmi తదితరులు పాల్గొన్నారు.
ప్రత్తిపాడులో ఉంటుంది అది. అది ఎక్సైజ్ పోలీస్ స్టేషన్. ఇప్పుడు సెబ్ అంటున్నారు, Special Enforcement Bureau of Investigation station. అలా ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కోర్టులో కేసులు విచారిస్తారు. ఆ కోర్టు పరిధిలో ఐదుగురు లాయర్లని ఆ ప్యానల్ అడ్వకేట్స్గా నియమించడం జరుగుతుంది. అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇందాక మా మేడం చెప్పినట్లు మండల లీగల్ సర్వీస్ అథారిటీ ఎంఎల్ఎస్సి అంటారు. ఎంఎల్ఎస్సి పరిధిలో ఐదుగురు ప్యానల్ అడ్వకేట్స్ ఉంటారు. సహజంగా కోర్టు అంటే మీ అందరికీ ఉన్న ఒక ఉద్దేశం ఏంటంటే కోర్టు ఆ ప్రొసీడింగ్స్ వేరుగా ఉంటాయి, ఆ నాలుగు గోడల మధ్య లాయర్లు జడ్జి గారులు ఉంటారు. మీరు సినిమాల్లో చూపించినట్టు, లేదు మీరు సినిమా చూసినట్టు లాయర్లు వాదించుకుంటారు, మనకు సంబంధం లేనట్టు అనేది. అయితే ప్రత్తిపాడు కోర్టు పరిధిలో ఐదుగురు లాయర్లని ఇటువంటి అవగాహన సదస్సుల కోసం, ప్రజలకి అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేయడం కోసం ప్రతి విషయం మీద, ప్రతి టాపిక్ మీద, ప్రజలు ఎదుర్కొంటున్న ప్రతి టాపిక్ మీద అవగాహన కల్పించడం కోసం ఇటువంటి సదస్సులు నిర్వహించడం కోసం కోర్టుకి ప్రజలకి మధ్య అనుసంధానకర్తలుగా ప్యానల్ అడ్వకేట్స్ని నియమించడం జరిగింది. అందులో నేను, మేడం గారు, మరో ముగ్గురు అడ్వకేట్స్ కూడా ఉన్నారు. వాళ్ళు రాలేదు ఇవాళ. వాళ్ళు ప్రాథమికంగా స్థూలంగా మా ఈ సంస్థ కోసం, ఎంఎల్ఎస్సి కోసం అది. అందులో భాగంగా సపోజు మానవ అక్రమ రవాణా, లేదు వరకట్నం, లేదు ఇలా ప్రజలు ఎవరైతే ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నారో వాటి మీద మేము అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ మాదక ద్రవ్యాల నిరోధక అంశం మీద ఈ సదస్సు. నేను అడుగుతున్నాను, దానికి ముందు మీలో ఎంతమంది ఉద్యోగస్తుల పిల్లలు ఉన్నారో ఒకసారి చేతులెత్తండి.
ఒక్కళ్ళు ఉన్నారు, ఇద్దరా? రైట్, ఇద్దరు. ఎంతమంది వ్యాపారస్తుల పిల్లలు ఉన్నారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
గడిచిన ఏ ఒక్క సెకండ్ని కూడా మనం వెనక్కి తిరిగి తీసుకురాలేము. అలాగే ఆరోగ్యం కూడా, మన హెల్త్ ఒకసారి పాడైపోతే దాన్ని మళ్ళీ మనం వెనక్కి తీసుకురావడానికి చాలా కష్టపడాలి. అయితే ఈ ఆరోగ్యం మీద ఫస్ట్ మీకు అవగాహన కలిగి ఉండాలి. ఈ డ్రగ్ వాడడం వల్ల మీకు ఆరోగ్యం ఏ విధంగా పాడవుతుంది, దేని మీద ఇది ప్రభావం చూపిస్తుంది. ఇందులో బయాలజీ స్టూడెంట్స్ ఉండే ఉంటారు నాకు తెలుసు. మా మీ మైండ్లో డొపమైన్ అనే ఒక ఎంజైమ్ రిలీజ్ అవుతుంది, తెలుసు కదా, మీకు చెప్తారు ఆల్రెడీ టెన్త్ క్లాస్లోనే మీకు దీన్ని చెప్తారు. అది ఒక రకమైన హార్మోనల్ ఎంజైమ్ అన్నమాట. అది రిలీజ్ అవడం వల్ల మనిషి ఏం చేస్తాడంటే ఆనందాన్ని పొందుతాడు. అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది? మనం నవ్వినప్పుడు కానీ మనకు సంతోషం కలిగినప్పుడు కానీ ఆ ఎంజైమ్ రిలీజ్ అవుతుంది. అదే డొపమైన్ ఎక్కువ మోతాదులో రిలీజ్ అవుతుంది ఎప్పుడు? డ్రగ్ తీసుకున్నప్పుడు. ఎవరైతే డ్రగ్ తీసుకున్నారో డొపమైన్ అనే ఎంజైమ్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఎక్కువగా రిలీజ్ అంటే వాళ్ళు ఏంటంటే ఎక్కువ వాళ్ళ సంతోషాన్ని కోరుకుంటూ ఉంటారు, వాళ్ళు అనుకున్న పని అవ్వాలి. అలా ఎప్పుడైతే వాళ్ళకి అవ్వలేదో సమాజం మీద ఒక వ్యతిరేకత వస్తుంది. డ్రగ్ తీసుకునే వాళ్ళలో ఫస్ట్ ఎంజైమ్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. అది అలా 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 అలవాటు పడి వాళ్ళు దానికి అడిక్ట్ అయిపోతారు. సిగరెట్, ఆల్కహాల్ ఇవన్నీ కూడా ప్రత్యేకంగా మీకు అబ్బాయిలు, మీకు ఎందుకు అవగాహన కల్పిస్తున్నాను దీని మీద అంటే, ఈ ఏజ్ మీ ఏడ్ అడాలసీ స్టేజ్ మీది టెన్త్ నుంచి intermediate, tenth intermediate first year and second year కూడా very very crucial time and crucial age. కాబట్టి మీకు దీని మీద అవగాహన కల్పిస్తాం. మీరు ఎవరైనా సరే ఈ రకమైన డ్రగ్స్ తీసుకోవడం వల్ల కానీ, ఆల్కహాల్ కానీ, సిగరెట్ కానీ.
నాకు తెలిసి ఇక్కడ కూలి పనికి వెళ్ళి సాయంత్రం వరకు కూలి చేసి ఆ వచ్చిన ఐదు వందల రూపాయలతోటి వాళ్ళ ఇంటి దగ్గర కుటుంబాన్ని పోషిస్తూ మీకు పుస్తకాలు బట్టలు కొంటా ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం, కరెక్టా కదా ఏమా? అంటే వాళ్ళ కష్టాన్ని మనం ఏ రకంగా చూడాలి, వాళ్ళ కష్టాన్ని ఎలా తీర్చగలగాలి మనం? మనం బుద్ధిగా ఉండి చదువుకుని ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళి మనం మంచి ఉద్యోగం సంపాదించుకుని లేకపోతే మంచి వ్యాపారం చేసి తల్లిదండ్రులకు మనం ఫైనాన్షియల్ ప్రొటెక్షన్గా ఉండి కుటుంబాన్ని తీర్చిదిద్దవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. దీన్ని ఫస్ట్ మీరు గుర్తెరగాలి. చాలామంది మీరు చాలా చోట్ల నుంచి వస్తూ ఉన్నారు, సైకిల్ వేసుకొస్తారు, బళ్ళు వేసుకొస్తూ ఉన్నారు. నేను ఇక్కడే చదువుకున్నాను, మేము చదువుకుంటప్పుడు కాలేజీ అక్కడ ఉండేది. నేను మీ అందరికీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, తప్పు మనం చేయటం లేదు, మన వయసు చేస్తుంది. అంటే మీ వయసు తప్పుకి ప్రేరేపిస్తుంది, మంచికి ప్రేరేపించదు. మీరు ఈ మధ్య చాలామంది చూస్తూ ఉంటారు, చాలామందికి సినీ యాక్టర్లు ఫ్యాన్స్ ఉన్నారు మీ అందరూ, పవన్ కళ్యాణ్, ప్రభాస్, ఏంటి.
వాళ్ళ సినిమా రిలీజ్ నాడు నేను చాలా మంది స్టూడెంట్స్ చూస్తా ఉన్నాను, కాలేజ్ ఎగ్గొట్టేసేసేసి అక్కడికి వచ్చి ఆ ఫ్లెక్సీలకు హారతలు ఇవ్వడం, పువ్వులు చల్లడం, పేపర్ దింపడం. అంటే మనం దేన్ని అనుసరిస్తామో సార్ ఆలోచించాలి. ప్రభాస్ ఎవరో మనకు తెలియదు, పవన్ కళ్యాణ్ ఎవరో మనకు తెలియదు, చిరంజీవి ఎవరో మనకు తెలియదు. కానీ మనం కనిపించిన మన తల్లిదండ్రుల యొక్క పుట్టినరోజు ఎప్పుడో చాలా మంది తెలియదు. ఏమన్నా తప్పు చెప్పానా నేను? కాబట్టి ముందు మనం గమనించవలసింది మన తల్లిదండ్రుల యొక్క పుట్టినరోజుని మీరు ఘనంగా తల్లికి తండ్రికి మీరు పాదాభివందనం చేసి బయటకు వచ్చినట్టయితే, వాళ్ళ రుణం తీర్చుకున్నట్టయితే మీరు.
Please do like, share, subscribe.